మెదక్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్, మాజీ వ్యవసాయ market committee chairman Bhatti Jagapathi, councillor, స్థానిక నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ మాజీ మంత్రి కేటీఆర్ పై చేసిన ఆరోపణలు బేషరతుగా వెనక్కి తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ తరపున డిమాండ్ చేశారు. దుబ్బాకలో మైనంపల్లి హనుమంతరావు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావులపై పెట్రోల్ పోసి తగలబెడతాము అనే వ్యాఖ్యలను పార్టీ తరపున ఖండిస్తున్నామన్నారు. చిల్లర రాజకీయాల కోసం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను మంత్రి కొండా సురేఖ అనవసరంగా రాజకీయ పలుకుబడి కోసం బురద చల్లే ప్రయత్నం మానుకోవాలని అన్నారు. నిండు అసెంబ్లీలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మీద సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడితే ఎవరూ స్పందించలేదని గుర్తు చేశారు. కేటీఆర్ ను అనవసరంగా ఈ విషయంలోకి లాగారని, అది సరైన పద్ధతి కాదన్నారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామాల ప్రజలను ఒప్పించి నిర్మాణం చేపట్టారని, దాని వలన రెండు పంటలు పండుతున్నాయన్నారు.
మరి మొన్న మల్లన్న సాగర్ బాధితులమని చెప్పి బాధితుల అని పరామర్శిస్తానని చెప్పి వెళ్ళినటువంటి మైనంపల్లి హనుమంతరావు అనవసరంగా టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్యే హరీష్ రావు గారిని నోటికొచ్చినట్టు మరి మాట్లాడడం, కేటీఆర్ను హరీష్ రావును పెట్రోల్ పోసి తగలబెట్టాలని తీవ్ర పదజాలంతో మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అండ్ ఈ సందర్భంగా మరి గుర్తు చేస్తా ఉన్నాం, మల్లన్న సాగర్ బాధితులను ప్రతిసారి మరి హరీష్ రావు గారు ఒకటికి నాలుగు సార్లు పోయి ఆ విలేజర్స్తో మాట్లాడి ఒప్పించి మెప్పించి మరి మల్లన్న సాగర్ నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎక్కడైనా సరే ప్రజలను ఒప్పించే ప్రయత్నం చేయాలి. మల్లన్న సాగర్ ఆయకట్టు కింద ఉన్నటువంటి గ్రామాల ముంపు బాధితులందరికీ కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం మంది యాక్సెప్టెన్స్ ఇచ్చారు, తొంభై తొమ్మిది శాతం మంది ఒప్పుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది కుట్రపూరితంగా మాట్లాడి కొంత వన్ పర్సెంట్ మరి టెక్నికల్ అంటే కోర్టు ద్వారా పోయి ఆపేయడం, జాప్యం చేయడానికి ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా కుట్రలను చేస్తూ ఉంటే ఆ కుట్రలను ఛేదించి ప్రజలందరినీ నైన్టీ నైన్ పర్సెంట్ ప్రజానీకాన్ని ఒప్పించి మల్లన్న సాగర్ పూర్తి చేసిన విషయాన్ని గుర్తెరగాలి. మేము ఈ సందర్భంగా మైనంపల్లి హనుమంతరావు గారికి కానీ వారి యొక్క సీఎం గారికి కానీ మేము గుర్తు చేస్తాం, మీరు కూడా వెళ్ళండి, హైదరాబాద్ బాధితులు అయితే మూసీ నది పరివాహక ప్రాంతం హైదరాబాద్ దగ్గరికి వెళ్ళి క్షేత్రస్థాయిలో వారందరినీ ఒప్పించి మీరు మూసీని ప్రక్షాళన చేస్తామన్న ఏదైతే ప్రాజెక్టు పెట్టుకున్నారో ఆ ధన ప్రాజెక్ట్ అది, అదే ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టు అని మేమని అనుకుంటలేదు. ఎందుకంటే పదహారు వేల కోట్ల రూపాయలతో ఉన్నటువంటి ఆ దాని ఎస్టిమేట్ ఏకంగా లక్ష యాభై వేల కోట్ల రూపాయలు తీసుకుపోయారంటేనే అది కేంద్రానికి అంటే కేంద్ర కాంగ్రెస్ పార్టీకి ముడుపులు చెల్లించడం కోసం ఎస్టిమేట్లను పెంచుకుంటా మరి చేసినటువంటి ప్రాజెక్టుగా యావత్ ప్రజానీకం గమనిస్తా ఉన్నారు. మరి వాళ్ళ జీవితాలను, ప్రైవేట్ జీవితాలను కూడా బయటకు తీసుకొచ్చి చిల్లర రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ సంబంధించిన మంత్రివర్యులు సురేఖ గారు కూడా వెంటనే బేషరతు క్షమాపణ చెప్పి వారి వ్యాఖ్యలను వాపసు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇదే విధంగా బెదిరింపులు, ఇదే విధంగా బురదజల్లి రాజకీయాలు చేసుకుంటూ అవమానపరిచే రీతిలో లేకపోతే పరువు నష్టం జరిగే విధంగా ప్రయత్నం చేసుకుంటూ పోతే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మరి ప్రజాక్షేత్రంలో తీవ్ర భంగపాటు తప్పదన్న విషయాన్ని ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తా ఉన్నాం. Thank you, thank you అనండి. అనేక సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యల మీద మీరు పోరాటం చేయండి. అంతేకాదు, రైతు రుణమాఫీ కోసం మన నియోజకవర్గంలో చాలా మంది రైతులకు రుణమాఫీ పూర్తిగా జరగలేదు. వాళ్ళందరినీ పిలుచుకొని ఎవరెవరికి రుణమాఫీ జరగలేదు, వాళ్ళ సమస్యలు ఏంది, వాటి గురించి మాట్లాడి మరి ఒక రివ్యూ పెట్టుకుని వాటిని వాళ్ళ రుణమాఫీ అయ్యే విధంగా ప్రయత్నం చేయండి. చాలా సమస్యలు ఉన్నాయి మనకి. ఇప్పుడు మీరు ఎన్నికల హామీలు ఆరు గ్యారంటీల్లో పదమూడు ముఖ్యమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశాలను ఇంకా చాలా ఉన్నాయి, కానీ పదమూడు అయితే ముఖ్యంగా అమలు చేయాల్సినటువంటి ఉన్నాయి. ఇరవై ఐదు వందల ప్రతి మహిళకు కావచ్చు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం విషయం కావచ్చు, ఆసరా పింఛను డబుల్ చేస్తామని చెప్పేసి చెప్పిన మాట కావచ్చు, అదేవిధంగా ఈ రైతు భరోసా కావచ్చు, ఇట్లాంటి చాలా కార్యక్రమాలు వృద్ధులకు, వికలాంగులకు, పేదలకు కూడా పెన్షన్లు పెంచుతామన్న విషయాన్ని పక్కన పెట్టి కేవలం రాజకీయం కోసం, కేవలం బురదజల్ల రాజకీయాల కోసం ప్రయత్నం చేస్తే మరి యావత్ తెలంగాణ ప్రజానీకం గమనిస్తూ ఉంది. ఇటువంటి కరెక్ట్ కాదన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఏది ఏమైనా సరే మరి తెలంగాణ శ్రీరామ రక్ష అంటే టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్షగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజా సంక్షేమం కోసం అది హైడ్రా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎక్కడైనా సరే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పేద ప్రజల పక్షాన ఉంటుంది. అన్యాయంగా వాళ్ళని మరి తరలిస్తాము లేదంటే కూలగొడతామంటే మాత్రం ప్రజాక్షేత్రంలో వాళ్ళ పేద బడుగు బలహీన వర్గాల కోసం బీఆర్ఎస్ అందరూ కూడా మరి పోరాటం చేస్తారన్న విషయాన్ని సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గుర్తు చేస్తూ, మరొకసారి హరీష్ రావు గారి గారి మీద కానీ, కేటీఆర్ గారి గారి మీద కానీ, కేసీఆర్ గారి మీద కానీ ఇటువంటి మాటలు మాట్లాడితే మరి ప్రజలే బుద్ధి చెప్తారన్న విషయాన్ని మనం గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇంకొక అంశం కూడా, మరి నిన్న కొండా సురేఖ గారు మాట్లాడిన మాటలు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి గతంలో అసెంబ్లీలో కూడా మంత్రివారు, మాజీ మంత్రివారు సబితా ఇంద్రారెడ్డి, మరి సునీతా లక్ష్మారెడ్డి, మరి వారు కూడా మాజీ మంత్రివారులే. వారి మీద కూడా మీరు ఇష్టం వచ్చినట్టు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు కించపరిచే విధంగా మాట్లాడితే, అసహ్యంగా అవహేళన చేసినట్టు మాట్లాడితే మరి నిండు సభలో ఉన్నటువంటి కొండా సురేఖ గారు మొన్నటి వరకు కూడా ఏమాత్రం కూడా మరి వాళ్ళు స్పందించలే, ఇక్కడ కూడా ఖండించలే. ఇది దుర్మార్గం కాదా? మీరు కూడా సాటి మహిళనే కదా. మరి మొన్న ఎవరో ఆల్రెడీ మన గౌరవ హరీష్ రావు గారు దాన్ని తీవ్రంగా ఖండించారు. బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా కావచ్చు, ఇంకే మీడియా అయినా కానీ, ఏ పార్టీ మీడియా అయినా కానీ మహిళలను గౌరవించాల్సిన సంస్కృతి మనది కాబట్టి అటువంటి జరగరాదని చెప్పేసి మరి వెంటనే మరి మరి ఖండించడం జరిగింది. మరి మా పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెట్టిన సోషల్ మీడియాలో పెట్టింది కాదు కాబట్టి మరి కే గౌరవ కేటీఆర్ గారు మరి ఆల్రెడీ హరీష్ రావు గారు స్పందించారు కాబట్టి ఊరుకో, దాన్ని మీరు ఏదో మాకు స్పందించలేదు, నాకు ధైర్యం చెప్పలేదని ఉద్దేశంతో మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు మీరేం చేశారు అని చెప్పేసి ఈరోజు మహిళా లోకం ప్రశ్నిస్తా ఉంది, మేము బీఆర్ఎస్ కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎమ్మెల్యే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడేంత వరకు కూడా మరి టూ థౌజండ్ నైన్లో కావచ్చు, అంతకంటే ముందు కావచ్చు, స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి వర్షాకాలంలో కూడా తీవ్రమైనటువంటి వరదలు ఉన్నప్పుడు మరి మనము నీళ్ళ కోసం కూడా ఉండే, ఆ టైంలో వేసవికాలం వచ్చిందని తీవ్రమైనటువంటి నీటి కోసం ఉండే. మల్లన్న సాగర్ పుణ్యమా అని రెండు పంట రెండు పంటలు నీళ్ళు ఇవ్వడమే కాకుండా మెదక్ పట్టణానికి సంబంధించినటువంటి పూర్తి తాగునీరు కూడా మనం ఫస్ట్ వేవ్ నుంచి తీసుకునే అవకాశం, ఈవెన్ నిండు వేసవిలో కూడా మద్దతు దూకే రీతిలో అడుగడుగున చెక్ డ్యాములు కట్టి మద్దతు దూకుతా ఉంటే మరి రెండు పంటలకు రైతులకు నీళ్ళు ఇచ్చే మంచి ప్రాజెక్టు వారు రూపకల్పన చేసి ఆ విధంగా వారు ముందుకు పోతున్న సందర్భాన గుర్తించి హర్షించాల్సింది పోయి మరేదో రేవంత్ రెడ్డి గారి మెప్పు కోసము ఇంకెవరి మెప్పు కోసము ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది లేదు. అటువంటి మాటలు వెంటనే మరి ఉపసంహరించుకున్నటువంటి మాటలు మాట్లాడద్దని చెప్పి సందర్భంగా వారికి హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా గౌరవ హరీష్ రావు గారితో పాటు పోటీ పడదాం. మీరు సిద్దిపేటలో ప్రత్యేకంగా పోయి అక్కడ పోయి ప్రెస్ మీట్ పెట్టి ఏదో అక్కడ పల్చ చేసే కార్యక్రమం పక్కన పెట్టి మనం పోటీ పడదాం. మెదక్ నియోజకవర్గ అభివృద్ధి కోసం సిద్దిపేటతో పోటీ పడే విధంగా ప్రయత్నం చేస్తాం. మేమందరం కూడా సహకరిస్తాం. అంతే తప్ప కేవలం గిల్లి కజ్జాలు పెట్టుకొని పరిపాలన చేస్తామని చెప్పేసి అటు రేవంత్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఇక్కడ స్థానికంగా మీరు కావచ్చు, ఇది ఏమాత్రం మంచిది కాదు ప్రజాస్వామ్య పద్ధతిలో అని చెప్పేసి వారికి గుర్తు చేస్తూ సమీప భవిష్యత్తులో పెద్ద ఎత్తున నిధులు తీసుకురండి, మెదక్ పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయండి. మేమందరం కూడా మీకు సంపూర్ణ సహకారం అందిస్తాం. అంతేకాక పెద్ద పెద్ద నాయకులను మరి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని నోటికొచ్చినట్టు అటు రేవంత్ రెడ్డి గారు కానీ మీరు గారిని తూలనాడడం ఇది తీవ్రంగా ఆక్షేపణీయం, తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సమీప భవిష్యత్తు ఇటువంటి మాటలు మాట్లాడితే మరి ప్రజాక్షేత్రంలో ఎక్కడికక్కడ నిలదీయాల్సినటువంటి పరిస్థితి వస్తున్న విషయాన్ని గుర్తెరగాలని చెప్పి సందర్భంగా వారికి సూచిస్తూ.
అప్పుడు హాస్టల్ మా నర్సు పిల్లల వరకే ఉంటారు పిల్లలందరూ. ఎంత బ్రహ్మాండంగా చదువుకుంటారు ఆ పిల్లలు. ఆ పిల్లలను చూస్తే ఏ మేకలో ఏ గొర్రెో ఏ పశువులో మేపే పిల్లలు, ఎస్టీ పిల్లలు ఇవాళ ఇంగ్లీష్లో మాట్లాడితే చక్కెర కింద పోయే పరిస్థితి అప్పుడు మన ప్రభుత్వంలో కల్పిస్తే, ఈరోజు అతి గతి లేని వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈడ షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం సంయుక్త షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే అది దానికి అతి గతి లేదు, దాన్ని పట్టించుకున్న పాపన అవుతుంది. ఆడ నడి రోడ్డు మీద రామదాస్ చౌరస్తా మీద కట్టే బిల్డింగ్ ఉన్నది, మా ఒకసారి పిలిపించి మాట్లాడి దీని పరిస్థితి ఏందని అడిగే పరిస్థితి ఉందా? నేను ఏదో కొంచెం పది పది పైసల పర్సెంట్ రైతు బజార్లు ఇచ్చిపెట్టిపోయినా. ఏ రోజన్నా మార్కెట్ అధికారులను పిలిచి మాట్లాడినావా? ఏ అధికారులతోటన్నా పిలిచి మాట్లాడుతున్నావా? సమీక్ష చేస్తున్నావా? ఎంతసేపు అహంభావంతో రావాలి, వాణి వీడిని తిట్టాలి, ఎవరన్నా ఏదైనా మాట్లాడి ప్రజా సమస్య గురించి మాట్లాడితే ఇమీడియట్గా పోలీసులకు చెప్పి తీసుకుపోయి లోపల వేయాలి. అయ్యా ఇలా తిడుతున్నావు కేటీఆర్ను. ఎవరో ఒక మనిషి మా ఒక ఎక్స్ కౌన్సిలర్ ఫోటో ఎవరో పంపితే కాలు మొక్కింది వేసిండు ఫోటో. ఈయన కేటీఆర్ కాలు పట్టుకున్నది ఫోటో ఉన్నది కదా, బాధ ఇవాళ కొత్తగా వచ్చింది కాదు కదా. అది వేసినంత మాత్రాన అరే నువ్వు ఫోటో వేస్తావా, నడు పోలీసులు రావడం తీసుకుపోయి పోలీస్ స్టేషన్ వేయడం.
అరే ఇది స్కూల్ బాగలేదా, ఇది పరిస్థితి బాగలేదంటే తీసుకుపోయి లోపడేయడం, కేసులు బుక్ చేయడం, ఇది ఎక్కడ పద్ధతయా? మేము కూడా మేము ప్రభుత్వం చేసినప్పుడు గతంలో ప్రివెంటివ్గా ఏదైనా మేము చేస్తాము, స్ట్రైక్ చేస్తాము, లేకుంటే రాస్తారోక చేస్తాము, బంద్ చేస్తాము అంటే ప్రివెంటివ్గా ముందుగానే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కొంతసేపు ఉంచి వాళ్ళని ఇంటికి పంపించిన పరిస్థితులు ఉన్నాయి. దాని గురించి మాట్లాడక మల్కాజ్గిరిలో బ్రహ్మాండమైన మెజారిటీతో ఓడగొట్టిండు, అది గుర్తుకు లేదు. మల్కాజ్గిరి ఇడిచి వదిలేసినావు, అంతకుముందు మెదక్ వచ్చినావు, ఈడ గెలిచినావు, ఏమేం పనులు చేసినావో ఒకసారి చెప్పాలి. తర్వాత ఇప్పుడు పోయి సిద్దిపేట మీద నర్సాపూర్ మీద పడుతున్నావు. నీకు పోనీ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో నీ పదవి ఏందో ఒకసారి చెప్పాలి. జగ్గారెడ్డి మాట్లాడుతున్నంటే ఆయన ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్. నీ హోదా ఏంది? నీ హోదా ఏందో అది నువ్వే గుర్తించుకోవాలి. ఏ పద్ధతిలో నువ్వు ప్రవర్తిస్తున్నావు. నీకు గన్మెన్లను ఇచ్చి ఒక ఒక శాసన మాకు కూడా పద్మాదేవేందర్ రెడ్డి గారు శాసన మాజీ శాసనసభ్యులు మొన్న దిగిపోయింది. మరి ఆమె కూడా ఇవ్వాలి ప్రోటోకాల్ దీని ప్రకారం ఒక ఎస్కాట్ పెట్టాలి. ఈ రెండు రెండు ఎస్కాట్లు, మూడు మూడు ఎస్కాట్లు, ఇంత అధికార దుర్వినియోగం నేను ఎక్కడ చూడలే. మాట్లాడితే మీదకి కొడతారా, చంపేస్తారా, చంపేస్తాం, గుద్దేస్తాం, పీకేస్తాం, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని కేసులు బుక్ చేస్తాం. అరే ఇది ఎక్కడ అన్యాయమయ్యా? ఇప్పుడు ఇక్కడ సంక్షేమం మంచిగా కలిసిపోయింది, అభివృద్ధి మంచిగా కలిసిపోతుంది. యాన్నో సిద్దిపేట పోయి మల్లన్న సాగర్ కాడ పోయి మల్లన్న సాగర్ కాడ ఏ విధంగా ఉన్నారో ఆ ప్రజలు అడిగితే తెలుస్తుంది. ఈడ కూర్చుండి హైదరాబాద్కి వచ్చి వారిని వీడిని తిట్టిపోయి తిట్టుడు ఎట్లంటే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి. ఏ మనిషి ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఏ పార్టీ అయినా కానీ అనవసరంగా నరికేస్తాం, చంపేస్తాం, గుద్దేస్తాం అంటే అదే మాటలు. అవి మాటలు నేర్చుకోవాలి. మా గౌరవ శాసనసభ్యునిగా పనిచేసినాము, ఎమ్మెల్సీగా పనిచేసినాము, అది ఒక గురుతరమైన బాధ్యత ఉన్నది. ఆర్డినరీ మనిషి మాట్లాడినట్టు ఎక్కడ దొరికితే అక్కడ మాట్లాడి ఎవరన్నా సార్ పని కాలేదంటే వాడిని ఒకటేసారి మీద పడి కొరికినట్టు గుద్దినట్టు, ఈ పద్ధతి అనేది మంచి పద్ధతి కాదు. అందరం పుట్టిన వాళ్ళమే. మరి గతంలో ఏం జరుగుతున్నది, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, అవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. కాకపోతే మీరు అనలేరు, మేము రాజకీయ పార్టీలలో ఉన్నాం కాబట్టి అనాల్సి వచ్చిన పరిస్థితి. మీకు కూడా మనసులో ఏది మంచి జరిగింది, ఏది చెడు జరిగింది అనేది మీ మనసులో కూడా ఉంటుంది. కానీ యాజ్ ఏ ఒక విలేకరిగా, ఒక జర్నలిస్ట్గా మీరు మాట్లాడలేరు. ఏదో వ్యక్తి ప్రతిపక్ష వ్యక్తి కావచ్చు, అధికార పక్ష వ్యక్తి కావచ్చు, ఏదైనా మాట్లాడితే వాళ్ళ పేరు మీద మీరు రాసే అధికారం మీ మనసులో ఉన్నా కూడా దానికి ఇతరులంతా రెట్టింపు చేసి రాసే రాస్తుండొచ్చు. కానీ మీ అంతలో మీరు రాయలేరు. కానీ ఇప్పుడు అభివృద్ధి విషయం, సంక్షేమ కార్యక్రమాలు అయితే సోదరుడు చెప్పినట్టు అవి ఎక్కడ పోతాయో మనకు తెలియదు. కానీ అభివృద్ధి విషయంలో మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మన రింగ్ రోడ్డుకు మనం మంజూరు చేసుకున్నాం. అరవై మూడు కోట్ల చిల్లరలో మన హాస్పిటల్ వంద సీట్లు, వంద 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 సీట్లకు, అలా వంద సీట్లకి వెళ్ళి యాభై సీట్లు కూడా పోయింది. ఒక్క మాట మాట్లాడలేదు. యాభై కోట్లు మెదక్ టౌన్కి ఇస్తే పోయినాయి. వనదుర్గా భవానికి వంద కోట్లు ఇస్తే పోయినాయి. కనీసం ఆ జీవోనన్నా ఆపి అట్లా పెట్టే పరిస్థితులలో లేరు మీరు. ఎంతసేపు ఇక్కడ మెదక్లో మీరు ఏం చేసిండ్రు గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు? ఇప్పుడు మీరు ప్రస్తుతం మీ కుమారుడు వచ్చి ఏం చేస్తుండ్రు? తొమ్మిది నెలలు దాటింది, సంవత్సరం దగ్గరకు వస్తుంది. ఒక్క పైసా, ఒక్క నయా సింగిల్ పైసా ఏదో మేము కట్టించినాము. ఎనభై నాలుగులో దుకాణాలు కట్టించినాము మున్సిపల్ సముదాయాన్ని. దయచేసి రేపటికైనా కూడా అభివృద్ధి ఏ విధంగా చేస్తారు? ఇంకా మీరు నాలుగు సంవత్సరాలు సమయం ఉంది, ఇది బంద్ చేయండి. ఈయన ఈయన తిట్లు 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 తడకము, వాడిని తిట్టడం, వీని కొడతాం, చంపుతాం, కాలబెడతాం అనేది బంద్ చేసి, కేసులు పెట్టుడు బంద్ చేసి మీరు అభివృద్ధి పథంలో ఇక్కడ వండి ప్రజలు ఖచ్చితంగా మీకు ఇక్కడ సహకరిస్తారు. మేము చేయలేదు కాబట్టి మమ్మల్ని ఓడగొట్టారు కావచ్చు, మీరు రేపు చేస్తారని అది. నిన్న మొన్న నువ్వు ఏ పార్టీలో ఉన్నావో తెలుసు. ఇవాళ వచ్చి నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఇవాళ మా అమ్మ లేడు, వాళ్ళ చనిపోయింది కావచ్చు, గతంలో కాంగ్రెస్ కూడా చేసింది కావచ్చు, టీఆర్ఎస్ కూడా చేసింది కావచ్చు. మరి ఇట్లా నిమజ్జనం నాడు కేసులు బుక్ చేసినామంటే దురదృష్టకరమైన విషయం. బ్రహ్మాండంగా మేము ఆహ్వానిస్తాము, పురపాలక సంఘం నుంచి అందరికీ బ్రహ్మాండంగా ఆహ్వానిస్తాము, వాళ్ళకు గర్వంగా సగర్వంగా పూజలు చేస్తాం, మంచిగా నిమజ్జనం చేసుకునేటట్టు కానీ వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విధంగా మేము కార్యక్రమాలు చేసినాము. దాంట్లో కూడా కేసులు బుక్ చేయించారు. ఓ ఇంత పెద్ద గణపతి పెడతావా, ఓ ఇంత చిన్న గణపతి పెడతావా, ఎవరి స్థాయి వాళ్ళది, ఎవరి వాళ్ళ ఇష్టం, వాళ్ళ భక్తి వాళ్ళ ఇష్టం పెట్టుకుంటారు. ఏ ఇవాళ ఇంత మన పద్ధతి బాగుండదు. ఏమనంటే కేటీఆర్ని తిట్టడం, ఏమనంటే హరీష్ రావుని తిట్టడం, వాడిని చంపేస్తా, వీడిని నరికేస్తా, వీడిని గుద్దేస్తా, వీడిని ఇది చేసేస్తా, పెట్రోల్ పోసి కాల పెట్టేస్తా, ఏం మాటలండి ఇది? పద్ధతి కాదు, విధానం కాదు. మేం కాదు, ప్రజలు ఖచ్చితంగా మీరేం చేస్తున్నారో మేమేం చేస్తున్నామో ఇల్లు కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు కాదు. ఎవరి పర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళకు అది రిజల్ట్ వస్తుంది. అంతేగాని దాదాగిరి చేసి పోలీసులను ఉపయోగించి వాళ్ళ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి మీరు చేసే ఏదైనా కూడా మరి రేపటికి అది మీకు మంచిగా అవుతుందా చెడ్డగా అవుతుందా. కానీ మా ప్రజలైతే ప్రస్తుతం మెదక్లో అయితే మా మా నియోజకవర్గం సర్వనాశనం అయిపోయింది. ఇంకా ఇరవై ఏళ్ళు ఇరవై సంవత్సరాలు వెనకకి వెళ్ళిపోయింది.
ఏ రోజు ఏ విషయంలో రివ్యూ చేసింది లేదు. సంక్షేమ పథకాల గురించి చేయలేదు, అభివృద్ధి పథకాల గురించి చేయలేదు. మాట్లాడితే గుద్దుతాం, చంపుతాం, కొడతాం, పోలీసులను పెడతాం, కేసులు పెడతాం, ఇవి తప్ప ఇంకోటి లేదా? కూర్చోండి అయ్యా, పిలువండి, పంచాయతీ రాజులను పిలువు, ఇరిగేషన్ పిలువు, ఆర్ఎన్ పిలువు, మున్సిపాలిటీ వాళ్ళని పిలువు, అందరూ పిలిచి కూర్చుని పెట్టి ఏందయ్యా పరిస్థితి, కెనాల్స్ ఏ విధంగా నడుస్తున్నాయి, ఏ పని ఏడున్నది, ఏం నడుస్తుంది, ఇవి ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది, దీనికి ఎన్ని వనరులు కావాలి, ఇంకా ఎన్ని ఫండ్స్ ఎంత అవసరం ఉన్నది, ఏ రోజన్నా మాట్లాడిన సందర్భం ఉన్నదా? దాని గురించి మీరు మాట్లాడండి. మీరు వచ్చి ఇప్పుడు రివ్యూ పెట్టి అయ్యా ఇప్పుడు ఆగిపోయిన పనులు ఉన్నాయి, ఇన్ని పనులు ఉన్నాయి, మరి ఆగిపోయిన పనుల సంగతి ఏంది? మెదక్ పట్టణ మిషన్ భగీరథ ద్వారా అనేక రోడ్లు తుక్కు తుక్కు అయితే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు అన్నా అని ఆయన బతిమలాడితే నేను అన్నాన్ని నేనే ఆయన చిట్టి ఇచ్చిన ఇచ్చి అది దానికి ఒకటి ఒక బైపాస్ రోడ్డు, ఒక రింగ్ రోడ్డు కావాలన్నా కంపల్సరీ అని స్టేజ్ మీదనే చిట్టి ఇచ్చిన. దానికి తమ్మి నేను ఖచ్చితంగా నేను రింగ్ రోడ్ ఇస్తాను, ఇమీడియట్గా తీసి జీవో ఇష్యూ చేసింది. జీవోను రద్దు చేసినప్పుడు కనీసం జీవోను రద్దు చేయకుండా ఉంచినా ఉన్న వంద సీట్లకి వెళ్ళి యాభై సీట్లు కొట్టబోతుంది మెడికల్ కాలేజీకి వెళ్ళి. ఒక్క మాట మాట్లాడకపోతుంది. ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి మరి ప్రజా సమస్యలు ఈ విధంగా ఉన్నాయి, మన మెదక్ పరిస్థితి ఈ విధంగా ఉన్నది, ఎప్పుడన్నా మాట్లాడిన సందర్భం ఉందా? పోనీ ఐదు రూపాయలు తెచ్చిన సందర్భం ఏదైనా ఉందా ఈ తొమ్మిది నెలల్లో? స్థానిక సంస్థలకు కానీ లేకుంటే నీ ప్రభుత్వ పరంగా డబ్బులు కానీ ఏమన్నా పైసలు ఇచ్చిన విధంగా ఏమన్నా అంటే మాట్లాడడం, తిట్టడం, అవసరమైతే పోలీస్ కేసులు పెట్టడం, ఇదైతే ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు.